ఒక శుక్రవారం నాడే అమ్మకి నిజరూప దర్శనము, అభిషేకం. మనకి అమ్మవారు మొట్టమొదటిగా ఇక్కడ రాజ్యలక్ష్మి అమ్మవారు ఇక్కడ వెలవడం.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ క్షేత్రం రాజ్యలక్ష్మి అమ్మవారు మొట్టమొదటిగా స్వయంభుగా కొలువుదీరిన క్షేత్రం. భూమికి కిలోమీటర్ ఎత్తులో ఉత్తర వాహినిగా ప్రవహిస్తున్న కృష్ణవేణి నది తీరంలో ఉన్న 9 కొండలలో ఒక కొండ మీద రాజ్యలక్ష్మి అమ్మవారు స్వయంభుగా కొలువుదీరి ఉన్నారు. స్వయంభుగా కొలువై ఉన్న అమ్మకు 900వ సంవత్సరంలో ఆలయ నిర్మాణం జరిగింది. 900వ సంవత్సరంలో ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న కేతమరాజు అను యాదవరాజు ఈ కృష్ణానది తీర ప్రాంతంలో 11 ఎకరాల సువిశాల ప్రాంతంలో కోటను నిర్మించుకుని ఈ ప్రాంతాన్ని పరిపాలిస్తున్న సమయంలో అమ్మవారికి మహారాజు ఆలయాన్ని నిర్మించారు. మీ కన్నులతో మీరెక్కడా చూడనిది విననిది ఈ క్షేత్రంలో అద్భుతమైన మహత్యం దాగి ఉంది. సాక్షాత్తు లక్ష్మీ నరసింహస్వామి ఈ కొండ మీద వజ్రగిరి లక్ష్మీ నరసింహస్వామిగా స్వయంభుగా కొలువుదీరి ఉంటే, అదే కొండ మీద స్వామికి కొద్దిగా పై ఎత్తులో రాజ్యలక్ష్మి అమ్మవారు స్వయంభుగా కొలువుదీరి ఉన్నారు. మీకు ఎక్కడ కూడా రాజ్యలక్ష్మి అమ్మవారు లక్ష్మీ నరసింహస్వామి ఒకే చోట స్వయంభు రూపంతో కొలువై ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైన క్షేత్రాలు రెండే ఉన్నాయి. దానిలో ఒకటి కేతవరం కొండ మీద ఉన్న ఈ మహాశక్తివంతమైన క్షేత్రాన్ని ఈ రోజు మీ కన్నులతో మీరు దర్శించుకోబోతున్నారు.
స్వయంభూ రాజ్యలక్ష్మి అమ్మవారు.
రాజ్యలక్ష్మి అమ్మవారు స్వయంభూ. ఇదిగోండి ఇక్కడ ఇదంతా కూడా అమ్మవారి యొక్క జడకుప్పే. మనకు మనిషి ఏ విధంగా అయితే ఒక స్త్రీ అయితే ఎలా ఉంటుందో అలాగే అమ్మవారు కూడా మనకి చక్కగా దర్శనమిస్తుంది. ఇదంతా కూడా అమ్మవారి యొక్క శిరస్సు భాగం, జడకుప్పే. ఇదిగోండి ఇదంతా కూడా తల భాగం, కనురెప్పలు, కళ్ళు, ముక్కు భాగం, అలాగే నోరు, అమ్మవారి యొక్క వక్షస్థలం అంటే మన యొక్క ఎదురు భాగం. ఇదిగో నడుము కూడా చాలా స్పష్టంగా ఉంటుంది అమ్మకి. 108 నరసింహస్వాముల్లోనూ అలాగే పంచనారసింహంలోను నవనారసింహ క్షేత్రములలోనూ అమ్మవారు ఎక్కడా కూడా లేదు. ఈ యొక్క పంచనారసింహ క్షేత్రమైనటువంటి మూడవ స్థాన పంచనారసింహ క్షేత్రంలో ఈ యొక్క మూడవ స్థానంలో అమ్మ ఇక్కడ ఒక శుక్రవారం నాడే అమ్మకి నిజరూప దర్శనము, అభిషేకం ఉంటుంది. ఆ యొక్క శంఖ పద్మం కూడా చక్కగా ఇక్కడ మనకి దర్శనమిస్తుంది. రెండు పద్మాలు, రెండు చేతుల్లో కూడా రెండు పద్మాలు ఉంటాయి. ఇదిగోండి ఇక్కడ వరకు అమ్మవారి యొక్క శిరస్సు భాగం ఇదంతా జడకుప్పే, అలాగే కనురెప్పలు, నుదుటున తిలకధారణ, అలాగే ముక్కు, రెండు కళ్ళు కూడా చక్కగా ఊపడతాయి. ఇదంతా కూడా నోటి భాగము, అమ్మవారి యొక్క వక్షస్థలము, అమ్మవారి యొక్క నడుము భాగము, దిగువనంతా కూడా పాదాలు ఉంటాయి. కమలము, ఇటు ఒక కమలము, అలాగే ఇటు ఒక కమలము, రెండు చేతుల్లో రెండు కమలాలు. చక్కగా ఇదంతా కూడా ఆదిశేషుడు పైదాకా కూడా రాతితో కప్పబడి ఉన్నదన్నమాట. ఇదంతా కూడా కవచం పెట్టుకున్నాం మనం. అమ్మవారు చక్కగా ఇదంతా కూడా మనకి దర్శనమిస్తుంది. ఇదంతా కూడా కొండ ప్రాంతమే ఈ విధంగా ఉంటుందమ్మా. ఈ ఆలయం కూడా మళ్ళీ పునర్నిర్మాణం జరిగింది. అమ్మవారు కేతవరంలోనే స్వయంభూగా ఎందుకుంది, మరి ఒక ప్రాంతంలో ఎందుకు లేదు అనే దాని మీద వివరణ చెప్పబోతున్నాను ఇప్పుడు.
కృతయుగంలో నారసింహస్వామి వారు హిరణ్యకశిపుని సంహారం చేసిన తర్వాత స్వామివారు చెంచులక్ష్మి వివాహం ఆడతారు. ఆ యొక్క వివాహం ఆడిన తర్వాత చెంచులక్ష్మీ సమేతుడై లక్ష్మీనారసింహస్వామి వారు అమ్మవారు యగు మొదటి భార్యకు ఆదిలక్ష్మి అన్నమ్మ అన్న ఆమె, రాజ్యలక్ష్మి అన్న ఆమె, మహాలక్ష్మి అన్న ఆమె, ఈ మూడు రూపాల్లో ఏ పేరుతో పిలిచినా ఆ యొక్క అమ్మవారు మహాలక్ష్మి అమ్మవారు. అయితే కృతయుగంలో మాత్రం ఈ అమ్మవారికి నామకరణంగా రాజ్యలక్ష్మి అనే నామకరణంగా అమ్మవారిని పిలువబడుతుంది. మొట్టమొదటి భార్య నారసింహునికి. అందులో ప్రధానంగా ఆ యొక్క నారసింహస్వామి వారు చెంచులక్ష్మి సమేతుడై అమ్మవారి దగ్గరికి వస్తారు, రాజ్యలక్ష్మి అమ్మవారి దగ్గరికి. అమ్మా, నేను లోక కళ్యాణార్థమే ఈ అమ్మని చేసుకున్నాను అని విన్నవిస్తాడు ఆ యొక్క రాజ్యలక్ష్మి అమ్మవారికి నారసింహస్వామి వారు. చెప్పినా సరే ఆ అమ్మ కోపావేశురాలై నారసింహస్వామి వారి మీద గొడవ పెట్టుకుంటుంది. ఓ స్వామి, నీకు ఇది సబబేనా? నేను ఉండగా మరి ఒక పరాయి స్త్రీని చేసుకున్నావు, ఇది నీకు న్యాయం కాదని వారిద్దరూ కూడా ఇరువురు కూడా వాగ్వాదానికి దిగుతారు నారసింహస్వామి వారు, రాజ్యలక్ష్మి అమ్మవారు. ఆ ఇది సమయంలో చెంచులక్ష్మి అమ్మవారు కూడా ఆ అమ్మవారికి నచ్చ చెప్పబోతుంది. ఇది నేను కావాలని చేసుకోలేదు, స్వామివారే నన్ను మోహించి వివాహం చేసుకున్నాడు అని చెప్తుంది. అయినా సరే ఆ అమ్మ వినిపించుకోకుండా స్వామివారి మీద కోపం వచ్చి అడుగుతుంది. అప్పుడు ఆ యొక్క బ్రహ్మదేవుడు పరమేశ్వరుడు వచ్చి ప్రత్యక్షమయ్యి ఆ అమ్మవారికి విన్నవిస్తారు. ఓ అమ్మ, ఇది లోక కళ్యాణార్థమే జరిగింది, కావున నువ్వు ఎటువంటి దిగులు చెందవలసిన పని లేదు అని నచ్చ చెప్తారు ఆ యొక్క బ్రహ్మదేవుడు పరమేశ్వరుడు కూడా. నచ్చ చెప్పినా కానీ వినదు. ఆ వినకపోయేసరికి అప్పుడు ఆ రాజ్యలక్ష్మి అమ్మ ఆ యొక్క పరమేశ్వరుణ్ణి చెప్తుంది, ఓ పరమేశ్వర, నాకు వైకుంఠంలో స్థానం లేదు, నాకు ఉండటానికి నివాసం ఎక్కడా లేదు, మరి నేను ఎక్కడ ఉండాలి అనే ఇదిగా ప్రశ్నిస్తుంది ఆ యొక్క పరమేశ్వరుని. ప్రశ్నించగా, ఓ అమ్మా, నువ్వు ఎటువంటి దిగులు చెందవలసిన పని లేదు, ఈ యొక్క భక్తుల యొక్క కోరికల మేరకు కేతవరం అనే గ్రామం ఉంది, క్షేత్రం ఉంది. ఆ యొక్క కేతవరంలో 9 కొండలు ఉంటాయి. ఆ 9 కొండల్లో కృష్ణానది కూడా పారుతూ ఉంటుంది ఉత్తరంగా. అక్కడ నీకు నివాసం ఏర్పాటు చేస్తామని ఈ యొక్క ప్రాంతానికి ఆ అమ్మవారిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అందువల్లనే మనకి అమ్మవారు మొట్టమొదటిగా ఇక్కడ రాజ్యలక్ష్మి అమ్మవారు ఇక్కడ వెలవడం జరిగింది, ఉండడం జరిగింది. తదుపరి రెండవ స్థానం మంగళగిరికి ఆ అవకాశం దక్కింది. అప్పటి నుంచి కూడా ఆ కృతయుగం నుంచి కూడా అమ్మవారు మనకి ఇక్కడ స్వయంభూగా వెలిసి పూజలు అందుకుంటూ ఉంది. ఇది దీని యొక్క ప్రత్యేకమైన విశేషమైన అమ్మవారు రాజ్యలక్ష్మి అమ్మవారు. మనకి 108 నరసింహస్వాముల్లోనూ అలాగే పంచనారసింహంలోను నవనారసింహ క్షేత్రములలోనూ అమ్మవారు ఎక్కడా కూడా లేదు. ఈ యొక్క పంచనారసింహ క్షేత్రమైనటువంటి మూడవ స్థానం పంచనారసింహ క్షేత్రంలో ఈ యొక్క మూడవ స్థానంలో అమ్మ ఇక్కడ స్వయంభుగా ఉండటం మనకి గమనార్హం. ఇది అమ్మవారి యొక్క విషయం. జై జగజ్జనని, జై జగన్మాత.
అంటే ప్రపంచంలో ఎక్కడ కూడా అమ్మవారు స్వయంభుగా వెలిసిన దాఖలా అంటే ఎక్కడ కూడా ఆలయాలు లేవు.
ఎక్కడా లేదండి. ఏ యొక్క ప్రదేశంలో కూడా రాజ్యలక్ష్మి అమ్మవారు అనేది ఎక్కడా కూడా లేదు.
ధ్రువబేరం అంటే విగ్రహ రూపంలో అమ్మవారు ఉంది కానీ ఎక్కడా కూడా స్వయంభూగా అనేది ఎక్కడా లేదు. ఇక్కడ ఈ యొక్క కేతగిరి కొండపైనే ఉంది. కాకపోతే మా యొక్క దౌర్భాగ్యం ఏంటంటే ప్రభుత్వం వారు కానీ ఎటువంటి సౌకర్యాలు కల్పించక అమ్మవారి యొక్క విశిష్టత అనేది, అమ్మవారు ఎక్కడ ఉన్నదనేది ఎక్కడా కూడా భక్తులకి కానీ యొక్క ప్రజలకు కానీ యొక్క ఎవరికి కూడా తెలియకుండా ఇబ్బందికరంగా అయిపోయింది. ఈ 2018 నుంచి ఈ యొక్క పునర్నిర్మాణంలో భాగంగా నేను బాధ్యత తీసుకున్నప్పటి నుంచి కూడా ఈ అమ్మవారి యొక్క విశిష్టత, దీని యొక్క చరిత్ర అంతా కూడా భక్తులకు తెలియజేస్తున్నామండి. ఇది చాలా పవిత్రమైన విశిష్టతమైన కూడా అతిపెద్ద క్షేత్రం అండి. అహోబిలం తర్వాత రెండవ స్థానంలో ఉన్నాడు వేదోక్తంగా, అంటే వైదిక ఆగమంగా. మా యొక్క ఆగమం వైఖానసాగమం, మా యొక్క వైఖానసాగమం ప్రకారం అమ్మవారు మొట్టమొదటిగా ఇక్కడే ఉన్నదనడానికి చరిత్ర కూడా చెప్తుంది. అలాగే మా యొక్క ఆగమాలు కూడా అదే చెప్తున్నాయండి. మా యొక్క ఆగమం వైఖానసాగం, విగనస మహర్షి మా యొక్క గురువు గారు, వారి యొక్క ఆదేశాల మేరకే ఈ యొక్క అర్చనా కైంకర్యాలన్నీ కూడా ఇక్కడ జరుగుతూ ఉంటాయి. జయ జగజ్జనని, జయ జగన్మాత.
హరి హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మధవ్యోసానేతి ఏకదా బ్రహ్మణముపహారతి ఏకదైవ యజమానాయస్తేజో దదాతి సమ్రాజం చ విరాజం చ విశ్లేవ్యాచలో గృహే లక్ష్మీరాష్ట్రశ్రయా ముఖే తయా వాసకం సృజామసి.
స్వయంభూరాజ్యలక్ష్మీమాతాయే నమః.
స్థిరవాసరే
పూజాంగత్వేన
విశేష కుంభహారతిం దర్శయామి. స్వయంభూరాజ్యలక్ష్మీ మాతా కీ హరి ఓం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయిని
శ్రీనవగిరి నారసింహ క్షేత్ర ప్రథమ పుర నివాసిని శ్రీరాజ్యలక్ష్మీస్తు మంగళం. శ్రీ స్వయంభూ రాజ్యలక్ష్మీస్తు మంగళం. జగన్మాత రాజ్యలక్ష్మీ మాత దివ్యమంగళ ఏకహారతిం దర్శయామి. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. జై జగన్మాత, నవగిరి నారసింహ క్షేత్ర ప్రథమ పురనివాసిని స్వయంభూ రాజ్యలక్ష్మీ మాతా కీ
జై. జై.
చెప్పండి అందరూ కూడా. మహా దైవేచ విద్మహే విష్ణు పత్ని చ ధీమహి తన్నో స్వయంభూ రాజ్యలక్ష్మి మాతా ప్రచోదయాత్.
మహా దైవేచ విద్మహే విష్ణు. పత్ని చ ధీమహి తన్నో స్వయంభూ రాజ్యలక్ష్మి మాతా ప్రచోదయాత్.
జై జగజ్జనని.
జై జగజ్జనని.
స్వామివారి దగ్గరికి వెళ్ళండి.